చాలా ఏళ్ల క్రితం నది దగ్గర ఒక చిన్న గ్రామం ఉండేది. అక్కడ ప్రజలందరూ చాలా సంతోషంగా జీవించేవారు మరియు క్రమం తప్పకుండా గ్రామ దేవాలయాల్లో పూజలు చేసేవారు. ఒకసారి చాలా వర్షాలు పడ్డాయి. వరద నీటితో నిండిపోయి గ్రామాన్ని కూడా ముంచెత్తసాగింది. ప్రతి ఒక్కరూ తమ ఇళ్లను ఖాళీ చేసి సురక్షిత ప్రాంతానికి వెళ్ళడానికి సిద్ధమయ్యారు. అంతలో ఒక వ్యక్తి ఆలయానికి పరిగెత్తాడు. అతను పూజారి దగ్గరికి వెళ్ళి, వరద నీరు మా ఇళ్లలోకి ప్రవేశించింది. దేవాలయంలోకి రావడానికి ఎంతో సమయం పట్టదు. మీరు కూడా మాతో వచ్చేయండి అని చెప్పాడు. కానీ ఆ పూజారి అతని మాటను తిరస్కరించాడు. మరియు ఆలయంలోకి నీరు ప్రవేశించడం కూడా ప్రారంభమైంది. ఏ సమయంలోనైనా దేవాలయం మునిగిపోవచ్చు. కాబట్టి మన గ్రామాన్ని విడిచిపెట్టాలి. అందరూ సురక్షితమైన ప్రదేశానికి వెళ్ళడానికి బయలుదేరారు మరియు మీరు తప్పక రావాలి అని అన్నాడు. పూజారి ఆ వ్యక్తితో, నేను మీ అందరిలా నాస్తికుణ్ణి కాదు. నాకు దేవునిపై పూర్తి విశ్వాసం ఉంది. నన్ను రక్షించడానికి ఆయన వస్తారని నేను దేవుణ్ణి నమ్ముతున్నాను. నేను ఆలయాన్ని విడిచిపెట్టను. మీరు వెళ్ళవచ్చు అని బదులిచ్చాడు పూజారి. అప్పుడు ఆ వ్యక్తి వెళ్ళిపోయాడు. వెంటనే నీటి మట్టం పెరగడం ప్రారంభించి పూజారి నడుము ఎత్తుకు చేరుకుంది. సేపటికి నీళ్లు నడుము దాకా వచ్చేశాయి. పూజారి గారు గుడిగట్టు నుంచి జపం చేసుకుంటూ ఉంటే పడవతో ఉన్న ఒక వ్యక్తి పూజారిని రక్షించడానికి వచ్చాడు. అతను పూజారితో ఇలా అన్నాడు, మీరు ఇప్పటికీ ఆలయం లోపల ఉన్నారని గ్రామస్తులు నాకు చెప్పారు. కాబట్టి నేను మిమ్మల్ని రక్షించడానికి వచ్చాను. దయచేసి పడవ ఎక్కండి. కానీ పూజారి మళ్ళీ అదే కారణం చెప్పడి నిరాకరించాడు. దాంతో బోట్లో ఉన్న వ్యక్తి వెళ్ళిపోయాడు. నీరు పెరుగుతూనే ఉండి పైకప్పు చేరుకుంది. కాబట్టి పూజారి ఆలయం శిఖరానికి ఎక్కాడు. అతను రక్షించమని దేవుణ్ణి ప్రార్థిస్తూనే ఉన్నాడు. వెంటనే హెలికాప్టర్ వచ్చింది. పూజారి కోసం తాడు నిచ్చెన కిందకు వేశారు. పూజారిని హెలికాప్టర్ ఎక్కమని కోరారు. పూజారి సురక్షితమైన ప్రదేశానికి తీసుకెళ్తానని చెప్పారు. కానీ పూజారి మళ్ళీ అదే కారణం చెప్పి వెళ్ళడానికి నిరాకరించాడు. వెంటనే హెలికాప్టర్ ఇతరులను రక్షించడానికి బయలుదేరింది. చివరికి ఆలయం దాదాపు నీటిలో మునిగిపోయినప్పుడు పూజారి తలపైకెత్తి, ఓ ప్రభు, నేను నిన్ను జీవితాంతం ఆరాధించాను మరియు మీ మీద నా విశ్వాసం ఉంచాను. నన్ను రక్షించడానికి మీరు ఎందుకు రాలేదు అని ప్రశ్నించాడు. అప్పుడు దేవుడు అతని ముందు ప్రత్యక్షమయ్యి చిరునవ్వుతో, ఓ పిచ్చివాడా, నేను నిన్ను మూడుసార్లు రక్షించడానికి వచ్చాను. గ్రామ ప్రజలతో సురక్షితమైన ప్రదేశానికి బయలుదేరమని నిన్ను అడగడానికి నేను నీ దగ్గరకు పరిగెత్తుకుంటూ వచ్చాను. నేను బోటుతో వచ్చాను. నేను హెలికాప్టర్తోనూ వచ్చాను. మీరు నన్ను గుర్తించకపోతే నా తప్పేంటి అని దేవుడు బదులిచ్చాడు. పూజారి తన తప్పును గ్రహించి క్షమించమని కోరాడు. పూజారి మరొకసారి రక్షించమని కోరాడు. దేవుడు అంగీకరించాడు. పూజారి సురక్షిత ప్రాంతానికి చేరుకున్నాడు.